ఉదయకాల ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, సర్వకృపానిధి కలిగిన గొప్ప దేవ, సర్వంతర్యామి, సర్వ సృష్టిని నీ నోటి మాటతో సృజించిన గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, గత రాత్రి అంతయు తండ్రి మమ్మల్ని క్షేమముగా కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, ఈ సమయంలో నీ నామంలో ప్రార్థించగలుగుచున్నాము అంటే అది కేవలము నీ కృప కనికరములే తండ్రి. దేవా, నీవిచ్చిన రక్షణను, సంరక్షణను, పోషణను బట్టి ఈ సమయంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నిన్నటి రోజుతోటే ఎంతోమంది గతించిపోయారు, ఎంతోమంది చనిపోయి ఉన్నారు. కానీ తండ్రి, నీ మహాకృపచేత మమ్మల్ని సజీవులుగా ఉంచావు తండ్రి. స్తోత్రాలు దేవా, వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవా, ముప్పై ఏడవ కీర్తన ముప్పై నాలుగవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. యెహోవా కొరకు కనిపెట్టుకొని యుండుము, ఆయన మార్గము అనుసరించుము, భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును. అవును తండ్రి దేవా, మేము నీ కొరకు కనిపెట్టే వారముగా ఉన్నట్లయితే తండ్రి, మేము కలిగి ఉన్న ప్రతి సమస్యను, ప్రతి ఇబ్బందిని, ప్రతి ఇరుకును తొలగించగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మా యొక్క పరిస్థితి స్థితి మారాలి అంటే అది మీ పైనే, మీ కొరకే మేము కనిపెట్టే వారముగా ఉండునట్లు మాకు సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. నీ మార్గంలో మేము నడిచినట్లయితే తండ్రి మాకు శ్రేయస్కరము తండ్రి. మా సొంత మార్గాలలో మేము ప్రయాణించినట్లయితే అది చివరికి నాశనానికే దారితీస్తుంది. కనుక తండ్రి, మా యొక్క ఆలోచనలు, మా యొక్క నడవడిక తండ్రి నీ చిత్తానుసారంగా మమ్మల్ని నీకు సంపూర్ణంగా అప్పగించుకునే వారముగా మేముండుటకు సహాయము చేయండి తండ్రి. అలా ఉన్నట్లయితే దేవా, భూమిని స్వతంత్రించుకున్నట్లుగా మమ్మల్ని హెచ్చించగలిగిన గొప్ప దేవుడవు మీరే తండ్రి. మేము ఇన్ని రోజులు లోటుపాట్లతో ప్రభా ఏ విజయము పొందుకోలేక ఉన్న మమ్మల్ని తండ్రి, మేము మీ చిత్తానుసారంగా మీ చిత్తానికే మమ్మల్ని సంపూర్ణంగా తండ్రి సమర్పించుకున్నట్లయితే మా జీవితాలలో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చేయగలిగిన గొప్ప దేవుడవు మీరే గనుక నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా.
తండ్రి దేవా, ఇన్ని రోజులు మా చిత్తము, మా ఆలోచన తండ్రి, మా ప్రవర్తన మేము కలిగి ఉండి ఏమీ పొందుకోలేక నిరాశ నిస్పృహలలో మేము ఉంటుండగా తండ్రి, నీ వచనం చేత మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకై స్తోత్రాలు, వందనాలు. యేసయ్య, మేము నిన్నే అనుసరిస్తూ నీతోనే సహవాసము కలిగి ఉండే గొప్ప కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్య, ఈ ప్రార్థనలో ఏకీభవించే ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ఎలాంటి పరిస్థితుల గుండా వెళ్ళుచున్నారో మీకు తెలుసు యేసయ్య. వారు వారి యొక్క హృదయము మీకు తెలుసు తండ్రి. వారి హృదయంలో ఎలాంటి తండ్రి అలజడి ఉందో, ఎలాంటి సమస్యలున్నాయో మీకు తెలుసు తండ్రి. మీరు అన్నీ చూస్తున్న దేవుడవు గనుక తండ్రి, వారి హృదయంలో ఉన్న ప్రతి సమస్యను, ప్రతి ఆలోచనను ప్రభా దూరపరచండి తండ్రి. సమాధానమును, నెమ్మదిని వారి హృదయంలో దయచేయండి తండ్రి. దేవా, వారు ఎలాంటి మార్గాల గుండా వెళ్ళినను ఈరోజు తండ్రి నీ మార్గంలో వెళ్ళినట్లయితే మీరు తప్పకుండా విజయము ఇవ్వగలిగిన గొప్ప దేవుడవు గనుక ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ఎలాంటి పరిస్థితులలో ఉన్నా మీ వైపు కనులెత్తి ఎదురు చూస్తుండగా మీరు సహాయంను అందించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్య, అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ మధ్య కాలంలో ఎక్కువగా జ్వరాలతో, జలుబు దగ్గులతో ప్రభ ఎంతోమంది బాధపడుచున్నారు. ఎన్నో కుటుంబాలు కుటుంబం కుటుంబంగా అనారోగ్యం పాలై ప్రభ అనేక బాధలు అనుభవిస్తున్నారు తండ్రి. ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. గొప్ప దేవ, దీర్ఘకాలిక రోగాలైన క్యాన్సర్, ఎయిడ్స్, పక్షవాయువు లాంటి రోగాల చేత ఎంతోమంది మంచాన ఐసీలో, హాస్పిటల్లో ఉంటుండగా తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. మైగ్రేన్, తలనొప్పి, కళ్ళ సమస్యలు, చెవుల సమస్యలు, ముక్కు సమస్య, నోరు సమస్యతో ప్రభ బాధపడుచున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. గొంతు సమస్య తండ్రి దేవా నీకే వందనాలు యేసయ్య. Liver problems, heart problems, kidney problems తండ్రి, రక్తహీనత, బ్లడ్ ఇన్ఫెక్షన్ దేవా మోకాళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్, నడుము నొప్పులతో ఎంతోమంది బాధపడుచుండగా వారిని ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఆ రోజు ప్రభా ఎంతోమంది రోగాలతో ప్రభా నీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ముట్టి స్వస్థపరిచి బాగు చేశారు తండ్రి. స్తోత్రాలు. రక్తస్రావం కలిగిన స్త్రీని బాగు చేశారు తండ్రి. పక్షవాయువు కలిగి ఉన్న అతన్ని ప్రభా మీరు ముట్టి బాగు చేశారు. గ్రుడ్డి వారిని బాగు చేశారు. ఎంతో మందిని బాగు చేసిన గొప్ప దేవుడు, ఈరోజు మేము విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఎంతో మంది ఉంటుండగా ప్రభా వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి స్తోమతకు మించి అప్పులు చేసి ప్రభా వాటిని ఎలా తీర్చాలో అర్థము కాక ఎంతోమంది తండ్రి బాధపడుచున్నారు. దేవా, వారు నలిగిపోవుచున్నారు తండ్రి. వారి మానసిక స్థితి తండ్రి చేజారిపోతుంది. అనారోగ్య పాలయ్యే స్థితిలో వారు వస్తుండగా యేసయ్యా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారికి కావలసిన సహాయమును మీరు అందించండి. మీ మహిమ ఐశ్వర్యం నుంచి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆర్థిక ఇబ్బందుల నుంచి లేవనెత్తండి, అప్పు బాధల నుంచి విడిపించి సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. రక్షణ మారు మనసు లేక ఎన్నో కుటుంబాలు తండ్రి ఎంతోమంది నరకానికి వెళ్ళుచున్నారు యేసయ్య. తండ్రి, ఎక్కడైతే రక్షణ మారు మనసు లేదో అక్కడ నీ రక్షణ సువార్తను పంపించండి దేవా. నీ సేవకులను లేవనెత్తండి యేసయ్య. ప్రతి ఒక్కరూ మారు మనసు పొందుటకు మీరు సహాయము చేయండి. ఎందుకంటే మీ రాకడ సమయము అతి త్వరలో ఉంది గనుక ప్రతి ఒక్కరూ రక్షించబడుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. గర్భఫలము లేక ఎంతో మంది దంపతులు బాధపడుచున్నారు దేవా. వారు నీ వైపు కనులెత్తి చూస్తుండగా వారిలో ఉన్న లోపాలను తొలగించండి తండ్రి. దేవా, మీరు ఆలస్యం చేస్తారు కానీ అలక్ష్యము చేయని గొప్ప దేవుడవుగా ఉన్నారు కనుక వారి గర్భాలను తెరిచి వారి కుటుంబాలలో సంతోషమును నింపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. కుటుంబాల మధ్యలో ఎన్నో గొడవలు తండ్రి, భార్యాభర్తల మధ్య సమాధానము లేక, పిల్లలను సరిగ్గా చూసుకోలేక ఎంతోమంది కుటుంబాలు విడాకుల దాకా వెళ్ళి ఉంటుండగా తండ్రి మీరు సహాయము చేయండి. భార్యాభర్తలు ప్రేమ కలిగి ఒకరినొకరు అర్థము చేసుకొని, మంచి మనస్సు కలిగి ఒకరినొకరు అర్థం చేసుకుని కుటుంబంగా జీవించే మంచి మనస్సును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, కుటుంబాల మధ్య గొడవలు, ఆస్తి గొడవలు, భూమి గొడవలు అంటూ ఎన్నో కుటుంబాలు తండ్రి గొడవల చేతనే వారి జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. సమాధానము లేక పగలతో ఈర్ష్యలతో ఎంతోమంది కుటుంబాలు జీవిస్తుండగా యేసయ్య మీరు సమాధానమును దయచేయండి. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమించుకునే మంచి మనస్సును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పాపంతో నిండిన లోకంలో వారు జీవిస్తుండగా చెడు అలవాట్లకు, చెడు తిరుగుడు, చెడు త్రాగుడుకు, చెడు స్నేహానికి వారు లోను కాకుండా యేసయ్య మీరే సహాయము చేయండి తండ్రి. మంచి ప్రవర్తన కలిగి నీ యందు భయభక్తులు కలిగి మీలో ఫలించడి వారిగా వారిని దీవించండి తండ్రి. మంచి మార్గంలో నడిపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి. ఎన్నో రోజుల నుండి ఆ జాబ్ క్యాలెండర్ కోసం ఎదురు చూస్తున్నారు తండ్రి. మీరు మార్గాలు సరళము చేయండి. చదువుతున్న ప్రతి ఒక్కరికి మంచి ఉద్యోగం వచ్చేలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, చిన్నలను, పెద్దలను, యవ్వనులను, వృద్ధులను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డలకు తోడై ఉండండి తండ్రి. వారు స్కూల్కి తండ్రి కాలేజీకి వెళ్తుండగా మీరు తోడై రాకపోకల యందు మీ దక్షిణ హస్తము చేత కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాను తండ్రి. యవన బిడ్డలకు తోడై ఉండండి యేసయ్య. పెద్దలను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న ప్రతి పనులలో తండ్రి, జాబ్ చేస్తున్న వారికి, బిజినెస్ చేస్తున్న వారికి, రైతులకు, కూలి పని చేసుకుంటున్న ప్రతి ఒక్కరికి తండ్రి ఏ ఏ పనులు చేస్తున్నారో వారందరికీ మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు శారీరక బలహీనత చేత, మానసిక బలహీనత చేత తండ్రి అందరూ దూరమై ప్రభు ఎంతో కృంగిపోతుంటారు గనుక వారిని జ్ఞాపకం చేసుకోండి. మీ బలమును, మీ ధైర్యమును, మీ శక్తిని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. ఎంతోమంది తండ్రి ఎన్నో ప్రయత్నాలు చేసి, ఎన్నో పనులు చేసి విజయము పొందుకోలేక దేవా వారు కృంగి తండ్రి కృషించి తండ్రి దుఃఖంలో ఏం చేయాలో అర్థం కాని స్థితిలో మానసిక ఒత్తిడికి లోనై డిప్రెషన్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. వారికి తండ్రి మీ వాక్యం చేత మాట్లాడండి తండ్రి. నూతన పనులను అనుగ్రహించండి. నూతన విజయాలు పొందుకొని మీ నామానికి మహిమకరము జీవించుటకు సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్య, యథార్థంగా పరిచర్య చేసే ప్రతి సేవకులకు మీరు తోడై నడిపించండి తండ్రి. మీరే ప్రతి విషయంలో తోడై ఉండమని ప్రార్థిస్తున్నాను తండ్రి. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. భారతదేశం చుట్టూ సైనికులను జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు వారికి ప్రతి విషయంలో మీరు తోడై నడిపించండి. మంచి ఆరోగ్యము దయచేసి ప్రజలందరికీ సమన్యాయ పాలన అందించుటకు మీ కృప చూపించి సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి, దినమంతయు మాకు తోడై ఉండమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో మమ్మల్ని అందరినీ నీ పాదాల చెంత సమర్పించుకుని అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.